సర్వస్వం త్యాగం చేసిన త్యాగధనులకు జోహార్. స్వతంత్ర పోరాటంలో సర్వస్వం త్యాగం చేసిన త్యాగధనులకు వర్ధిల్లాలి భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ. జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ పండిట్ జవహర్లాల్ నెహ్రూజీ, జోహార్ పండిట్ జవహర్లాల్ నెహ్రూజీ, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జీ, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జీ, జోహార్ మౌలానా అబుల్ కలాం ఆజాద్ జీ, జోహార్ మౌలానా అబుల్ కలాం ఆజాద్ జీ, జోహార్ బాబు జగజ్జీవన్ రామ్, జోహార్ బాబు జగజ్జీవన్ రామ్, జోహార్ అమ్మ శ్రీమతి ఇందిరా గాంధీజీ, జోహార్ అమ్మ శ్రీమతి ఇందిరా గాంధీజీ, జోహార్ రాజీవ్ గాంధీజీ, జోహార్ రాజీవ్ గాంధీజీ. వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, వర్ధిల్లాలి చిన్న ఇందిరమ్మ ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్. ఇప్పుడు రాష్ట్ర కాంగ్రెస్ మైనారిటీ సెల్ ప్రధాన కార్యదర్శి షేక్ నస్రుద్దీన్ గారిని ఒక్క నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
పెద్దనా కానీ ఆయన మాటలు కానీ.
సోదరులు, ఇంకా పదవుల్లో ఉన్నటువంటి మిత్రులు ఎవరైనా మాట్లాడతారా? రవీణ జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిగా నూతనంగా నియమితులైనటువంటి వారిలో మరి బలహీన వర్గాలకు చెంది ఈ చిలకలూరిపేట పట్టణంలో కాంగ్రెస్ పార్టీ కుటుంబంగా పేరుగాంచినటువంటి ఎరగళ్ల రవికుమార్ గారిని మరి మన జిల్లా కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శిగా నియమించుకున్నాం. వారికి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా పెద్దలు కాంగ్రెస్ పార్టీ కోసం అహరహం శ్రమించేటువంటి క్రమశిక్షణ కలిగినటువంటి కాంగ్రెస్ యోధుడు చేరెడ్డి శ్రీరామరెడ్డి గారు జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షులుగా ఉన్నారు. అదేవిధంగా ఇటీవలనే యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో ప్రవేశించి పార్టీ కోసం నిరంతరం కూడా శ్రమిస్తున్నటువంటి యువ సోదరుడు రెడ్డెం నర్సిరెడ్డి గారికి జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ఇవ్వడం జరిగింది. వారితో పాటు వంకాయలపాడు గ్రామానికి చెందినటువంటి మైనార్టీ నాయకులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు షేక్ బాజీ గారికి కూడా జిల్లా కాంగ్రెస్ మైనార్టీ సెల్లో ప్రధాన కార్యదర్శి పదవిని ఇవ్వడం జరిగింది. వీరందరితో పాటు మరి కొంతమంది మిత్రులు పోపూరి శ్రీధర్ గారు, మిగిలినటువంటి మిత్రులందరికీ కూడా మరి సముచితమైన ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. మిగిలిన అందరికి కూడా మీకు సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నా, మీకు బాగా ఇంట్రెస్ట్ ఉండి మేము కాంగ్రెస్ పార్టీ కోసం పని చేస్తాం చిత్తశుద్ధితో, లక్ష్యశుద్ధితో, మరి కాంగ్రెస్ పార్టీకి చేసేటువంటి పని దేశం కోసం చేసేటువంటి సేవగా భావిస్తామని భావించేటువంటి వాళ్ళు ఎవరున్నప్పటికీ కూడా మరి పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు కానీ, మండల కాంగ్రెస్ అధ్యక్షులు కానీ, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో కీలక పదవుల్లో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మీరిచ్చేటువంటి సూచనల ద్వారా చిలకలూరిపేట నియోజకవర్గంలో ఏ ఒక్కటి కూడా ఖాళీ లేకుండా అన్ని పదవులు భర్తీ చేద్దాం. అందరం కలిసి ఐక్యంగా చిలకలూరిపేట కాంగ్రెస్ సైన్యంగా ముందుకు సాగుదాం. మరి ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ ఒకటి ఉంది, ఆంధ్ర బీజేపీ అని. జాతీయ స్థాయిలో బీజేపీ ఒకటి ఉంటే ఆంధ్ర వరకు ఒక బీజేపీ ఉంది. ఆంధ్ర బీజేపీ అంటే బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. ఈ ముగ్గురు కలిస్తే ఆంధ్ర బీజేపీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వీళ్ళ ముగ్గురికి ప్రత్యామ్నాయంగా ఉన్నటువంటి ఒకే ఒక్క పార్టీ భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ. అది మన పార్టీ, మనందరి పార్టీ, పేదల పార్టీ, మరి శ్రామికుల పార్టీ, కార్మికుల పార్టీ, రైతుల పార్టీ, కూలీల పార్టీ.
ఉన్న పరిస్థితిలో బ్రిటిష్ వాళ్ళు ఆక్రమించుకున్నారు వచ్చి. వాళ్ళు మనపై పెత్తనం చేయడానికి హిందూ ముస్లిం అనేటువంటి మత కలహాలకి ఆజ్యం పోశారు. సిపాయి తిరుగుబాటు వచ్చింది పద్దెనిమిది వందల యాభై ఏడులో. ఆ సిపాయిలకి తోటాలు ఆవు రక్తంతో ముంచినటువంటి తోటాలు హిందువులకి, పంది కొవ్వుతో ఇచ్చినటువంటి పూసినటువంటి తోటాలు ముస్లింలకి ఇచ్చి ఆనాడే రెచ్చగొట్టారు. హిందువులని ముస్లిం అంతా మనం నల్లజాతి కదా, మన నల్లజాతి అంతా కలిసి పోరాడారు స్వాతంత్రం కోసం, అట్లా రెచ్చగొట్టారు. పోతే ఝాన్సీ లక్ష్మీబాయి ఆమె ఒక పెద్ద సామ్రాజ్యం, ఆమె కప్పం కడతా ఉంటుంది, కానీ ఆమెకు సంతానం లేదు. లేని కారణంగా ఒక బిడ్డని దత్తత తీసుకొని ఆ రాజ్యాన్ని సింహాసనాన్ని తీసుకుని కూర్చోబెట్టాలని ఆమె ప్రయత్నం చేస్తే బ్రిటిష్ వాళ్ళు చట్టం ఒప్పుకోదు, దత్తత చెల్లవు, మేము ఆక్రమించుకుంటామని చెప్పని ఆక్రమించుకున్నారు. ఆయాల ఝాన్సీ లక్ష్మి గారు ఘోరమైనటువంటి యుద్ధం చేసింది. ఆ పెంపుడు బిడ్డని పొట్టకేసి గుడ్డలు వేసి కట్టుకొని గుర్రం మీద కత్తి డాలు బట్టి బ్రహ్మాండంగా వీరవిహారం చేసి అభిమన్యుని మాదిరిగా మంచి పేరు తెచ్చుకొని కూలిపోయింది. ఇట్లా చేశారు ఈ తెల్లవాళ్ళు. పంతొమ్మిది వందల ఇరవై పంతొమ్మిది ఆ ప్రాంతంలో రౌలత్ చట్టం వచ్చింది. పత్రికా స్వేచ్ఛ హరించాల, ఏమి స్వాతంత్ర్యం కోసం ప్రదర్శనలు మీటింగులు పెట్టకూడదు, పత్రికల్లో ప్రచురం చేయకూడదు, ఈ రకంగా అణకదొక్కే విధంగా వచ్చింది. దానికోసం పెద్దలందరూ కూడా జలియన్ వాలాబాగ్లో ఇలా పశ్చిమ పాకిస్తాన్లో ఉంది, పంజాబ్ జిల్లాలో. జలియన్ వాలాబాగ్లో మీటింగ్ సమావేశం వేసుకున్నారు. అప్పుడు సిపాయిలను పెట్టి తుపాకులతో కాల్పించేశారు. వేల మంది తుపాకీ గుండ్లకు బలైపోయారు, లక్షల మంది వికలాంగులైపోయారు, నిరాశులైపోయారు. అంత ఘోరం జరిగిందన్నమాట. అప్పుడు గాంధీ గారు మన దేశం వచ్చారు. దక్షిణాఫ్రికాలో ఉన్నారు అప్పుడు దాకా గాంధీ గారు. ఈ ఘోర కలి చూసి ఈ బ్రిటిష్ వాళ్ళు ఇంకా ఉండటానికి వీల్లేదు అని చెప్పని మన దేశం వచ్చి సబర్మతి ఆశ్రమాన్ని సబర్మతి నది ఒడ్డున గుజరాత్లో ఏర్పాటు చేసి ఆయన సత్యవాక్ పరిపాలన, ధర్మ ధర్మ ప్రకారం నడుచుకోవటం, జీవహింస పనికిరాదు.
సర్వస్వం త్యాగం చేసిన త్యాగధనులకు జోహార్. స్వతంత్ర పోరాటంలో సర్వస్వం త్యాగం చేసిన త్యాగధనులకు వర్ధిల్లాలి భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ. జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ పండిట్ జవహర్లాల్ నెహ్రూజీ, జోహార్ పండిట్ జవహర్లాల్ నెహ్రూజీ, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జీ, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జీ, జోహార్ మౌలానా అబుల్ కలాం ఆజాద్ జీ, జోహార్ మౌలానా అబుల్ కలాం ఆజాద్ జీ, జోహార్ బాబు జగజ్జీవన్ రామ్, జోహార్ బాబు జగజ్జీవన్ రామ్, జోహార్ అమ్మ శ్రీమతి ఇందిరా గాంధీజీ, జోహార్ అమ్మ శ్రీమతి ఇందిరా గాంధీజీ, జోహార్ రాజీవ్ గాంధీజీ, జోహార్ రాజీవ్ గాంధీజీ. వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, వర్ధిల్లాలి చిన్న ఇందిరమ్మ ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్. ఇప్పుడు రాష్ట్ర కాంగ్రెస్ మైనారిటీ సెల్ ప్రధాన కార్యదర్శి షేక్ నస్రుద్దీన్ గారిని ఒక్క నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
పెద్దనా కానీ ఆయన మాటలు కానీ.
సోదరులు, ఇంకా పదవుల్లో ఉన్నటువంటి మిత్రులు ఎవరైనా మాట్లాడతారా? రవీణ జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిగా నూతనంగా నియమితులైనటువంటి వారిలో మరి బలహీన వర్గాలకు చెంది ఈ చిలకలూరిపేట పట్టణంలో కాంగ్రెస్ పార్టీ కుటుంబంగా పేరుగాంచినటువంటి ఎర్రగళ్ల రవికుమార్ గారిని మరి మన జిల్లా కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శిగా నియమించుకున్నాం. వారికి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా పెద్దలు కాంగ్రెస్ పార్టీ కోసం అహరహం శ్రమించేటువంటి క్రమశిక్షణ కలిగినటువంటి కాంగ్రెస్ యోధుడు చేరెడ్డి శ్రీరామరెడ్డి గారు జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షులుగా ఉన్నారు. అదేవిధంగా ఇటీవలనే యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో ప్రవేశించి పార్టీ కోసం నిరంతరం కూడా శ్రమిస్తున్నటువంటి యువ సోదరుడు రెడ్డెం నర్సిరెడ్డి గారికి జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ఇవ్వడం జరిగింది. వారితో పాటు వంకాయలపాడు గ్రామానికి చెందినటువంటి మైనార్టీ నాయకులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు షేక్ బాజీ గారికి కూడా జిల్లా కాంగ్రెస్ మైనార్టీ సెల్లో ప్రధాన కార్యదర్శి పదవిని ఇవ్వడం జరిగింది. వీరందరితో పాటు మరి కొంతమంది మిత్రులు కోవూరి శ్రీధర్ గారు, మిగిలినటువంటి మిత్రులందరికీ కూడా మరి సముచితమైన ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. మిగిలిన అందరికి కూడా మీకు సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నా, మీకు బాగా ఇంట్రెస్ట్ ఉండి మేము కాంగ్రెస్ పార్టీ కోసం పని చేస్తాం చిత్తశుద్ధితో, లక్ష్యశుద్ధితో, మరి కాంగ్రెస్ పార్టీకి చేసేటువంటి పని దేశం కోసం చేసేటువంటి సేవగా భావిస్తామని భావించేటువంటి వాళ్ళు ఎవరున్నప్పటికీ కూడా మరి పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు కానీ, మండల కాంగ్రెస్ అధ్యక్షులు కానీ, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో కీలక పదవుల్లో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మీరిచ్చేటువంటి సూచనల ద్వారా చిలకలూరిపేట నియోజకవర్గంలో ఏ ఒక్కటి కూడా ఖాళీ లేకుండా అన్ని పదవులు భర్తీ చేద్దాం. అందరం కలిసి ఐక్యంగా చిలకలూరిపేట కాంగ్రెస్ సైన్యంగా ముందుకు సాగుదాం. మరి ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ ఒకటి ఉంది, ఆంధ్ర బీజేపీ అని. జాతీయ స్థాయిలో బీజేపీ ఒకటి ఉంటే ఆంధ్ర వరకు ఒక బీజేపీ ఉంది. ఆంధ్ర బీజేపీ ఎవరంటే బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. ఈ ముగ్గురు కలిస్తే ఆంధ్ర బీజేపీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వీళ్ళ ముగ్గురికి ప్రత్యామ్నాయంగా ఉన్నటువంటి ఒకే ఒక్క పార్టీ భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ. అది మన పార్టీ, మనందరి పార్టీ, పేదల పార్టీ, మరి శ్రామికుల పార్టీ, కార్మికుల పార్టీ, రైతుల పార్టీ, కూలీల పార్టీ.